నాడి జ్యోతిష్యములో తాళపత్ర గ్రంథాల ద్వారా మన భూత, భవిష్యత్, వర్తమానాల గురించి తెలుసుకొనవచ్చును. నాడీ జ్యోతిష్యంలో తాళపత్రాలను చదివే విధానం ప్రత్యేకమైనది. మొదట ఆసక్తిగల వ్యక్తి కేవలం తన వేలిముద్రను మాత్రమే అందజేస్తాడు. ఆ వేలిముద్ర ఆధారంగా మేం సంబంధిత గ్రంథాలను పరిశీలించి సరైన తాళపత్రాన్ని కనుగొంటాం. తాళపత్రం కనుగొన్న తర్వాత అందులో వ్యక్తికి సంబంధించిన వివరాలను చదివి అతని ప్రస్తుత జీవితం, గత జన్మ, భవిష్యత్తు గురించిన జ్యోతిష్య సూచనలను అందజేస్తాము. నాడీ జ్యోతిష్యం ప్రకారం ప్రతి మనిషి జీవితం, అతని గత జన్మ పుణ్యపాపాలు, ప్రస్తుత జన్మంలో అనుభవించాల్సిన ఫలితాలు అన్నీ ఈ తాళపత్ర గ్రంథాలలో పొందుపరిచి ఉంటుంది. ఈ జ్యోతిష్యం ద్వారా ఒక వ్యక్తి తన జీవితంలోని ముఖ్యమైన ఘట్టాలు, పెళ్లి, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, సంతానం మరియు ఇతర ముఖ్య విషయాల గురించి తెలుసుకోవచ్చు.